షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor Rice sugar free rice, Doctor Rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
కోమటిపల్లి తాండా ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. రోడ్డు బాగలేక బీటీ చేస్తామని పద్మా దేవేందర్ రెడ్డి ఉన్నప్పుడు శాంక్షన్ అయిన 78 లక్షల రోడ్డు ఇప్పటిదాకా మెటల్ పోసిరు. 2 సంవత్సరాల నుంచి పిల్లలకు స్కూల్ పోవడానికి మా కూరగాయలు అమ్మేటోళ్ళు సైకిల్ మీద ఎక్సల్ మీద పడిపోతుర్రు. రాత్రి అంతా కూరగాయలు అమ్మేటోళ్ళు రాత్రి వస్తే రాత్రి బైక్ల మీద పడిపోతుర్రు. పిల్లలు నడుచుకుంటా నడుచుకుంటా పోవాలంటే 2 కిలోమీటర్లు ఇక్కడ నుంచి కోమటిపల్లి దాకా మొత్తం కంకర పోసిరు సార్. పిల్లలు నడుచుకుంటూ పోవాలి, నడుచుకుంటూ రావాలంటే తట్లు తట్టి పడిపోతుర్రు, హాస్పిటల్కి పోతుర్రు, హాస్పిటల్ పాలైపోతారు సార్. అందుగురించి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి ఈ రోడ్డు మంచిగా చేయాలని ఎంఆర్ఓకు వినతి పత్రం ఇచ్చినాము, ఎమ్మెల్యే సాబ్కి వినతి పత్రం ఇచ్చినాము. చేస్తాం చేస్తామని అంటారు సార్. ఇప్పటిదాకా ఎవరు పట్టించుకునే నాదుడే లేరు మా తండకు. కోమటిపల్లి రామాయంపేట మున్సిపాలిటీ 2వ వార్డులో ఉండి కూడా మున్సిపాలిటీ పరిస్థితి ఇట్లా ఉంది. కలెక్టర్ సాబ్ కూడా వినతి పత్రం ఇచ్చినాం సార్, ఎంఆర్ఓకి ఇచ్చినాము, ఎమ్మెల్యే సాబ్కి ఇచ్చినాము. కానీ ఏ చైర్మన్ కూడా పట్టించుకోలేదు మాకు. ఎవరు ఇప్పటిదాకా ఈ రోడ్డు చేస్తే మాకు మా అంతలా మేము పిల్లలను షాప్గా వెళ్ళి షాప్గా వస్తారు సార్. ఇది మా పరిస్థితి సార్. కూరగాయలు అమ్మేటోళ్ళకు అయితే చాలా ఇబ్బంది అవుతుంది సార్. చాలా చాలా అంటే చాలా. 2 సంవత్సరాల నుంచి ఒక్క రోజు కాదు, 2 రోజులు కాదు సార్, అన్ని మున్సిపాలిటీ అన్ని వార్డులలో క్లియర్ సీసీ రోడ్లు చేస్తారు, చేసిన కాడనే చేస్తారు. కానీ ఈ కోమటిపల్లి ఎస్టీ వాడకైతే ఒక్క పని, ఒక్క రూపాయి పని కూడా ఇప్పటిదాకా చేయలేదు సార్. ఈ పిల్లల పరిస్థితి చూసన్నా ముఖ్యమంత్రి గారు సాయం చేసి ఎమ్మెల్యే గారు చర్య తీసుకొని రోడ్లు తొందరగా చేపియాలని మా యొక్క వినతి సార్.
సార్ మాకు రోడ్డు నేను పిల్లలకి ఇబ్బంది అవుతుంది సార్. మాకు చాలా 2 18, 19 నెలల నుంచి మాకు రోడ్డు వేస్తాం అనేది చెప్పి లేదు సార్. స్కూల్ పిల్లలు వెళ్ళాలన్నా, మేము మార్కెట్కి వెళ్ళాలన్నా ఇదే రోడ్ పైన పోతున్నాం. కనీసం అంబులెన్స్ రాని మా పరిస్థితి సార్ ఇది. ఇది కనీసము ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకసారి ఆలోచించి మాకు కూడా రోడ్డు వేయాలని కోరుకుంటున్నాం. ఎన్ని కోట్లు సార్? ఇది 78 లక్షలు శాంక్షన్ అయింది సార్. కనీసం మెటీరియల్ పోసినాం. కాంట్రాక్టర్ కూడా ఫోన్ చేసి చెప్తా ఏమంటున్నా అంటే నాకు పైనుంచి బిల్లు రాలేదు, నేను ఏం చేయలేను, నా దగ్గర ఏమీ లేదు అని చెప్పి మాట మాట్లాడుతున్నారు సార్.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.